రక్షకుడును మన ప్రభునైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ హృదయపూర్వక వందనములు. ఈరోజు దేవుని వాగ్దానము లూకా సువార్త 6వ అధ్యాయము 20వ వచనము. అంతట ఆయన తన శిష్యుల తట్టు పారచూచి ఇట్లనెను, బీదలైన మీరు ధన్యులు, దేవుని రాజ్యం మీది. హల్లెలూయా. ఇక్కడ మనం చూస్తే మరి శిష్యులు యేసుక్రీస్తు వారిని వెంబడించడానికి అన్నీ విడిచిపెట్టి వచ్చేసారు. ఇప్పుడు శిష్యుల దగ్గర ఏమీ కూడా లేదు. మరి ఇలాంటి స్థితిలో ఉన్నటువంటి వారిని దేవుడు ఏమంటున్నాడు అంటే మీరు ధన్యులు అంటున్నాడు. హల్లెలూయా. మరి నిజమే, దేవుని కొరకు మనము సమస్తమును కూడా విడిచిపెట్టడానికి మనం సిద్ధపడితే మనం బీదలుగా ఉంటాం. అటువంటి మనం ధన్యులమని దేవుని యొక్క వాక్య భాగం. మరి ఈ లోకంలో కూడా అనేక మంది బీదవారు ఉంటూ ఉంటారు కదా. మరి ఆహారం కూడా తినడానికి ఆహారం కూడా లేనటువంటి వారు, వస్త్రం ధరించుకోవడానికి వస్త్రాలు కూడా లేనటువంటి వారు అనేక మంది ఉంటారు. వారందరూ కూడా ధన్యులని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఎందుకు ధన్యులు అని అంటే వారిపైన దేవుని దృష్టి అనేది నిలుపుతాడు గనక మరి ధన్యుడు అనేటువంటి విషయాన్ని మనకి ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నారు. లాజర్ను కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే తినడానికి ఆహారము లేదు. యొక్క ధనవంతుడి యొద్ద కింద పడిపోతున్నటువంటి రొట్టె ముక్కలను తినేటువంటి వాడు. అలాంటి లాజర్ను దేవుడు ఎక్కడ ఉంచాడంట? మరి పరలోక రాజ్యంలో, పరదేశంలో మరి అబ్రహాము గారి యొక్క రొమ్మున ఆంచుకున్నట్టుగా మనం చూస్తున్నాం. మరి నిజమే, లోకంలో మరి మనము పేదరికాన్ని అనుభవించుట అది కూడా మన మంచికే అనేటువంటి విషయాన్ని ఇక్కడ దేవుడు తెలియచేస్తున్నాడు. మనము భేదవాదముగా ఉన్నామని దేవుణ్ణి మరి తక్కువవాడిగా మాట్లాడవలసినటువంటి అవసరత లేదు. దేవుణ్ణి దూషించవలసినటువంటి అవసరత కూడా ఏమాత్రం కూడా లేదు. మనం ఎల్లప్పుడూ దేవుని ఘనపరచాలి. ఏ స్థితిలో ఉన్నా మనం దేవుణ్ణి ఘనపరిచేటువంటి వారముగా ఉండాలి. ఆ స్థితి మనల్ని దేవుని యొక్క రాజ్యానికి మనల్ని చేరుస్తుంది అనేటువంటి విషయం మనము జ్ఞాపకం చేసుకోవాలి. ధనం ఎక్కువైపోతే దేవుణ్ణి మర్చిపోతాం కనుక మనం ఉన్నటువంటి స్థితిని బట్టి సంతోషించి మనం దేవుణ్ణి ఘనపరిచి హెచ్చించేటువంటి వారము ఉండాలి. దేవుడు తన రాజ్యాన్ని మనకి ఇవ్వడానికైనా ఇష్టపడుతున్నటువంటి దేవుడు. మరి దేశంలో బీదలు ఉండక మానరు అని దేవుని యొక్క వాక్య భాగమే సెలవిస్తుంది. కాబట్టి మనం బీదలుగా ఉన్నందుకు ఏమాత్రం కూడా మరి చింతించేటువంటి వారంగా కానీ దేవుణ్ణి దూషించేటువంటి వారంగా కానీ ఉండకుండా ఈ స్థితిని బట్టి దేవుని ఘనపరిచేటువంటి వారముగా ఉండాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది. ఈ లోకంలో మనం బీదలుగా పేదరికాన్ని అనుభవించవచ్చు, కానీ మరి ఇంతకంటే ఉన్నతమైనటువంటి నామం దేవుడు మనకి అనుగ్రహిస్తూ ఉన్నాడు. అదే పరలోక రాజ్యం. ఆ రాజ్య వారసత్వాన్ని ఆయన మనకిస్తున్నారు కనుక దాని కొరకు మనం ఈ లోకంలో జీవించేటువంటి వారముగా ఉండాలి. మరి ఈ లోకంలో ధనము మనం ఎంత సమకూర్చుకున్నా సరే అది మనల్ని పరలోక రాజ్యాన్ని చేర్చదు అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ ధనం పైన కాదు కానీ మన దృష్టి పరలోక రాజ్యం పైన పెట్టాలని దేవుని యొక్క వాక్య భాగం సెలవిస్తుంది.
మన దగ్గర కనుక ధనం ఉంటే మనం ఆ ధనం చుట్టే మన మనసు ఉంటుంది, మనం దేవునికి దూరం అవుతాం. అటు రీతిగా కాకుండా మరి మనము మన ధనాన్ని పక్కన పెట్టి మనం దేవుని వెంబడించేటువంటి వారం ఉండాలి. దేవుని యొక్క మాటల పైన మన యొక్క దృష్టిని నిలిపేటువంటి వారం ఉండాలి. అటువంటి కృప దేవుడు మనందరికీ కూడా దయచేయను గాక. మేము ప్రార్థించుకుందాం. పరిశుద్ధుడా, మహాఘనుడా, నీకు వందనాలు. నిజమైన ప్రభా, నువ్వు బీదల్ని ఆశీర్వదించేటువంటి దేవుడు, బీదల పక్షాన్ని ఉన్నటువంటి దేవుడు ప్రభా. అయా మేము అటువంటి నా స్థితిలో ఉంటే మమ్మల్ని లేవనెత్తేటువంటి గొప్ప దేవానికి స్తోత్రాలు ప్రభా. ఈరోజు మా స్థితిని ఎరిగినటువంటి నీవు అయా మేము డబ్బుందని గర్వించేటువంటి వారంగా కాకుండానట్టు అయా ఎంత ఉన్నా సరే తగ్గించునే స్వభావం కలిగి నీకు లోబడేటువంటి తత్వాన్ని మాకు దయచేయమని, నీ రాజ్యాన్ని స్వతంత్రించుకునేటువంటి బిడ్డలుగా మమ్మల్ని నిలపమని ప్రార్థన దయచేసి మీ పాదశాన్ని చేర్చుకోమని యేసయ్య అతి పరిశుద్ధ నామములో అతి మిక్కిలి వినయముగా బ్రతిమలాడి వేడుకుని పొంది ఉంచున్నాము మా ప్రియ పరలోకపు మా కన్న తండ్రి. ఆమేన్. Praise the Lord everyone. May God bless you all.